Hyderabad లో డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు చర్యలు తీసుకున్నామని excise enforcement director Kamal Haasan Reddy తెలిపారు. ధూల్పేట్, నానక్రామ్గూడ లాంటి ప్రాంతాలపై ప్రత్యేక నిఘా పెట్టామన్నారు. పబ్బులపై ప్రత్యేక నిఘా పెట్టి బృందాలతో తనిఖీలు నిర్వహించామన్నారు. డ్రగ్స్ డిటెక్షన్ టెస్టులు కూడా తమ సిబ్బందికి అందించినట్లుగా వెల్లడించారు. ప్రతి కేసులో ఇన్వెస్టిగేషన్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా వెల్లడించారు.
జిహెచ్ఎంసీ పరిధిలో 40 స్పెషల్ టీమ్స్ ఆపరేట్ చేస్తారు. ఇందులో ఈ 40 స్పెషల్ టీమ్స్లో 17 టీమ్స్ జాయింట్ ఆపరేషన్స్ కండక్ట్ చేస్తున్నాం. TG NAB, Telangana narcotic control anti narcotic bureau and local police and excise teams, మూడు టీమ్స్ కలిసి జాయింట్ ఆపరేషన్ కండక్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా పబ్స్ మీద, బార్ అండ్ రెస్టారెంట్స్, కొన్ని సస్పెక్టెడ్ ఏరియాస్లో వీరి యాక్టివిటీస్ ఉంటాయి. ఈ 40 టీమ్స్ కూడా రియల్ టైం బేసిస్ మీద మా కమాండ్ కంట్రోల్ నుంచి ఎవిడెన్స్ బేస్డ్ మానిటరింగ్ సిస్టమ్ను మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. వారు ఎక్కడ ఉన్నారు, ఆ టైంలో ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉన్నారు, వాళ్ళు చెకింగ్ చేసినారా లేదా, వాళ్ళు ఆ చెక్ చేసిన ప్లేస్ను వారు వెంటనే అక్కడ వెళ్ళిన తర్వాత సెల్ఫీ తీసుకోవాల్సి ఉంటుంది, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. 2024లో మేము అచీవ్ చేసిన రిజల్ట్స్ను ఓసారి సమీక్షించుకొని 2025లో మా డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ ఏ విధంగా ఉండాలి, తర్వాత ప్రయారిటీ దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలనేది మళ్ళీ ఒకసారి మేము ఆ స్ట్రాటజీ తయారు చేసుకుంటాం.